విజయవాడ రామలింగేశ్వర నగర్ గాంధీ కాలనీలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో జూన్ ఒకటో తేదీ హనుమ జయంతి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ధారా కృష్ణ ఫణిశాస్త్రి, వాస్తు జ్యోతిష్య సిద్ధాంతి ధారా జయరామకృష్ణ శాస్త్రి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ రోజు ఉదయం ఐదున్నర గంటలకు సుప్రభాత సేవ, ఆరున్నర గంటలకు పంచామృతాభిషేకం, విశేష సుగంధ ద్రవ్యములతో స్వామివారికి అభిషేకం, ఎనిమిదిన్నరకు ప్రత్యేక అలంకారంలో స్వామివారి భక్తులకు దర్శనమిస్తారన్నారు. అదే రోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు సుమారు ఆరు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.